ఆడే గొప్పడు. మనకి లిమిటేం లేదు. మనకి ఎవరో
చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు మరి. దండ వేయండి, దండ వేయండి, దండ వేయండి. అది దండ వేయండి. రెడ్డి గారు మీరే వాళ్ళు వేసేయండి. ఓకే, రండి బాబు, నుంచోండి, నుంచోండి.
కంగ్రాట్స్ అండి. All the best. ఆరోగ్యంగా.
నాగరాజు ఎదరకండి, నాయకులు వెనకాలంటే ఎలాగా?
ప్రసాదాన్ని స్వీకరించిన తరువాత మాత్రమే సుబ్రహ్మణ్యం గారికి శుభాకాంక్షలు చెప్పి వెళ్ళవలసిందిగా బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు.
సుబ్రహ్మణ్యం గారు ఈ గ్రంథావిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన ఇది ఒక సమాజ సేవ అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మీకు మనకందరికీ తెలుసు, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ఏ కులస్తులైనప్పటికీ ఏ మతస్థులైనప్పటికీ మరి ఆలోచన ధోరణి ఎంత దిగజారిపోయిందో మనం ప్రతినిత్యం కూడా పత్రికల ద్వారా, టీవీల ద్వారా, సోషల్ మీడియా ద్వారా చూస్తాం. మరి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని ఈ భావాలు పంచుకుని మరి ఎంతమంది మరి సంస్కరించబడతారో నేను చెప్పలేను. కానీ ఇవాళ మన సనాతన ధర్మం గురించి విపరీతమైనటువంటి ప్రచారం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఆ సనాతన ధర్మాన్ని మనం ఎంతమంది ఫాలో అవుతున్నాం, ఫాలో అవుతున్నట్టు నటిస్తున్నాం, లేకపోతే దాన్ని ఉపయోగించుకుంటున్నాం అని ఆలోచించినట్టయితే చాలా కింద స్థాయికి మాత్రం వెళ్ళిపోయిందని నేనైతే పర్సనల్గా ఫీల్ అవుతాను. మీరు ఫీల్ అవ్వకపోవచ్చు, మీరు ఏకీభవించవచ్చు, ఏకీభవించవచ్చు. కానీ ఏంటంటే చాతుర్వర్ణ్యం మయా సృష్ట్యా పునర్కర్మ విభాగేశ, ఏమీ తేడా లేదు. ఒక్కొక్క కులస్తుడు, కులస్తుడని కాదు, ఆ వర్ణాల వాళ్ళు వాళ్ళ కర్మల్ని భగవంతుడు నిర్దేశించేసాడు. మన వేదాలు నిర్దేశించాయి, మన పురాణాలు నిర్దేశించాయి. బ్రాహ్మణులు ఏమిటంటే ఈ సమాజాన్ని రక్షించవలసిన బాధ్యత సనాతన ధర్మంలో నడిపిస్తూ సమాజాన్ని నడిపించవలసినటువంటి బాధ్యత బ్రాహ్మణుడి మీద ఉంది. అంతేగాని ఇతర కులస్తుల్లాగా డబ్బును పోగేసుకుని డబ్బుతో ఆనందించమని లేదు. మీకందరికీ తెలుసునో లేదో మరి నేను చాలా చోట్ల చెప్తుంటాను, ఒక బ్రాహ్మణుడు ఎవరైనా మర్నాడు గురించి ఆలోచించేవాడు, రేపు భోజనం నాకు ఎలా ఉంటుందంటే, మా పెద్దలు చెప్పేవారు ఇదివరకు, రేపు భోజనం ఎలా ఉంటుందంటే ఆలోచిస్తే అది బ్రాహ్మణ యొక్క లక్షణం కాదట, సమాజమే పోషిస్తుంది. చాతుర్వర్ణ్యాల యొక్క లక్షణం ఏంటో తెలుసు కదా మీకు. క్షత్రియుడు అన్నటువంటి వాడు రాజ్యాన్ని పాలిస్తుంటాడు. వైశ్యుడి యొక్క పని ఏంటంటే మొత్తం ఉత్పత్తి అయ్యేటువంటి సరుకులన్నీ ఒక చోట పెట్టి ఓ గ్రామంలో ఒక కొట్టు, అంటే ఇప్పుడంటే చాలా డెవలప్ అయిపోయింది, కార్లు వచ్చేసాయి, లేకపోతే సెల్ ఫోన్లో ఆర్డర్ ఇస్తే ఇంటికి వచ్చేస్తున్నాయి. ఒక యాభై ఏళ్ళ క్రితం మేము చిన్నప్పుడు మేము చూసినటువంటి సందర్భం, ఒక షావుకారికి ఒక కొట్టు లేకపోయినట్టయితే వాడికి తిండి తినేటువంటి పదార్థాలు కొనేటువంటి పరిస్థితులు ఉండవు, ఉండేది కాదు. ఆ రకంగా వైశ్యులు సమాజ సేవ చేసేవారు. శూద్రులండి, శూద్రులు లేకపోతే అసలు మన బతుకులు ఉన్నాయంటే ఎవరికైనా ఈ సమాజంలో పాడి పంటలు పండించకపోయినా, తెల్లారేటప్పటికి టీకో కాఫీకో పాలు రాకపోయినా వాళ్ళు చేసేటువంటి సేవ పవిత్రమైనటువంటి వృత్తులు. ఒక చాకలి వృత్తి ఉంది, ఒక మంగలి వృత్తి ఉంది, కొమ్మరి వృత్తి ఉంది, కమ్మరి వృత్తి ఉంది. ఈ వృత్తుల వాళ్ళందరూ లేకపోతే అసలు మనకి బతుకులు ఉన్నాయా? మనకి మోక్షం ఉందా? ఒక చాకలి వచ్చి ఓ డెడ్ బాడీ మీద ఉన్నటువంటి బట్ట తీసేస్తాడు, తడిపేస్తాడు, మళ్ళీ మన దగ్గరికి వచ్చి మనం ముట్టుకుంటాడు. అది మైలు కాదు. మనమైతే మైలు కింద ట్రీట్ చేస్తాం. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా మంగలి లేకపోతే శుభకార్యం లేదు, అశుభకార్యం లేదు. కుమ్మరి లేకపోతే శుభం లేదు, అశుభం లేదు. అంచేత వాళ్ళు ఏం తక్కువ కులస్తులు అనేటువంటి భావాన్ని ఎందుకు చేసి నేను చెప్తున్నానంటే, కనీసం ఇద్దరు ముగ్గురైనా ఈ భావాల్ని పంచుకున్నట్టయితే మన పరాయి పాలకులు పరిపాలించడంలో హిందువుడు అన్నటువంటి వాడికి, భారతీయుడు అన్నటువంటి వాడికి, ప్రతి వాడికి కూడా పిలకుండేది ఈరోజు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the caste. పిలక లేకపోతే వాడు హిందువు కాదు. ఇప్పటికీ మీరు ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్ళండి, రిక్షా తొక్కేవాడికి, మంగలి పని చేసేవాడికి, చాకలి పని చేసేవాడికి, లేకపోతే ఇంకో పని చేసేవాడు, వాడు ఎవడైనప్పటికీ కూడా పిలక ఖచ్చితంగా ఉంటుంది. మరి ఎందుకు తీసేశారంటే జిజియా పన్ను వేశారు ఔరంగజేబు. జిజియా అంటే పిలక, పిలక ఉన్నట్లయితే పన్ను కట్టాలి, కట్టకపోతే వాడు చెయ్యో కాలో తీసేసేవారు, భయపడిపోయి తీసేశారు. తర్వాత ఎవరు వచ్చారు? బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. వాడు ఒకటే ఆలోచించాడు, ఈ దేశంలో ఐకమత్యతని విడగొట్టాలి, ఈ సమాజాన్ని విడగొట్టాలి అంటే ఎలాగా కులం పేరుతోటి విడికొట్టేసి సులువుగా అని ఆలోచించి కులం పేరుతోటి విడగొట్టడం, డివైడ్ అండ్ రూల్ పాలసీ.
ఈరోజు మనందరికీ ఆప్తమిత్రుడు, ఒక మంచి సామాజికవేత్త, సమాజం బాగుండాలని అరహరం ఆలోచించే దేవరకొండ వెంకట బాలసుబ్రహ్మణ్యం గారు రాసిన పదిహేడవ పుస్తకం అమ్మా నాన్న కథ ఆవిష్కరణ సభకి హాజరైనటువంటి, అలాగే సభలో ఆసీనులైనటువంటి అధ్యక్షులు ఆర్వీఎస్ రాజు గారు, మా పెద్దలు పేరి కామేశ్వరరావు గారు, మరి రంగసాయి గారు, కాశీభట్ల వారు, మరి స్థానికంగా ఉండే ఇతర ప్రతినిధులు, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభివందనం, అభినందనం తెలియజేసుకుంటూ, చంద్రుడినో సూర్యుడినో ఒక దివిటీ పెట్టి ఒక టార్చ్ లైట్ పెట్టి చూపించే అవసరమే ఉండదు. ఆయనే సూర్యుడు, ఆయనే చంద్రుడు అని మనం టార్చ్ లైట్ వేసి చూపించక్కర్లే ఎవరికి, అవి స్వయం ప్రకాశకాలు. మరి బాలసుబ్రహ్మణ్యం గారి గురించి ఉండిలో నేను మాట్లాడితే అలాగే ఉంటుంది నేను ఏమన్నా చెప్తే. అయినప్పటికీ వేదిక మీదకి నన్ను ఆహ్వానించారు కాబట్టి నేను తాడేపల్లిగూడెం గరికపాటి కళా సేవ సంస్కృత సభకి సంస్థకి అధ్యక్షుడిగా ఉన్నాను. అంచేత ఆ ఆ కళా సేవ సంస్కృత సంస్థల యొక్క అనుబంధంతో బాలసుబ్రహ్మణ్యం గారు ఎప్పుడు ఏ పుస్తకాన్ని రాసినా దాన్ని ఒకసారి చదవడం, దానికి సంబంధించి ముందు మాట రాయడం అనే అవకాశం ఆయన నాకు అనేక సందర్భాల్లో ఇచ్చారు. రెండు వేల ఆరులో ఎప్పుడో ఆయన రాసిన మల్లెలో సవ్వడి ఏదో మొదటి పుస్తకం నాకు గుర్తులేదు. ఆ రెండు వేల ఆరు నుంచి ఈరోజు అమ్మా నాన్న కథ వరకు ఆయనకి నాకు ఈ సాహితీ సాంగత్యం, సాహితీ స్నేహం అయితే నడుస్తుంది.
ముఖ్యంగా నేను తాడేపల్లిగూడెం ఎల్ఐసి ఆఫీస్లో ఆఫీసర్గా పనిచేసి ఒక నాలుగు సంవత్సరాల కింద రిటైర్ అయిన తర్వాత మాకు ఈ మధ్య ఈ సాంగత్యం సాన్నిహిత్యం బలపడిందని చెప్పొచ్చు. నాకు కొంచెం తీరిక సమయం కూడా దొరికింది కాబట్టి. మరి అమ్మా నాన్న కథ గురించి ఇప్పుడు నేను ఎంతసేపు చెప్పినా సరిపోదు కాబట్టి బాలసుబ్రహ్మణ్యం గారు నాకు అనిపిస్తుంది ఏంటంటే, నిజంగా ఒక మనిషి భూమి మీదకి వచ్చాక భూమి మీద నుంచి మళ్ళీ వెళ్ళే లోపుగా ఏం చేయాలో అవన్నీ ఆయనకి తెలుసు, అవన్నీ ఆయన చేస్తున్నాడు కూడా.
ఆయన ఏర్పాటు చేసినటువంటి చక్కని కార్తీక అన్న సమారాధనని స్వీకరిస్తాం. స్వీకరించిన తర్వాత మాత్రమే మరోసారి సుబ్రహ్మణ్య గారిని అభినందించి నిష్క్రమిద్దాం.
క్షమించండి, నేను ఇవాళ కార్తీక సమారాధన తాడేపల్లిలో నిర్వహిస్తున్నాను. మరి అంటే అలాగే ఇవాళ ఇక్కడ నిర్వహించుకోవాలి నేను అక్కడ.
అనుకోకుండా ఇక్కడ కూడా ఉన్నారు మీరు.
సార్ మీరు కూడా ఒకసారి నేను.
అయ్యా కాదు సార్, పెద్దలందరూ కూడా
శర్మ గారు ఇప్పుడు మనల్ని ఉద్దేశించి ఆశీస్సులు ఇస్తారు.
నాన్న కథ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అధ్యక్షుల వారు ఆర్వీఎస్ రాజు గారికి, అలాగే పార్వతీ శర్మ గారికి, రావు గారికి, రంగసాయి గారికి, అలాగే ప్రముఖ పుస్తక రచయిత డివి బాలసుబ్రహ్మణ్యం గారికి, అలాగే మరియు డాక్టర్ రంగరాజు గారు, మరి సన్నిధిరాజు చలపతిరావు గారు, అలాగే నరసరాజు గారు, నారాయణ రెడ్డి గారికి, మరి అందరూ కూడా బ్రహ్మాండమైన కార్యక్రమం ఈరోజు చేశారు. వారికి కూడా వారందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటూ, మరి ఇలా బాలసుబ్రహ్మణ్యం గారు ఎప్పుడో మాకు సుపరిచితులు. ఒక నలభై సంవత్సరాల నుంచి మాకు బాగా కుటుంబం సమేతంగా మేమందరం కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్. మరి పదహారు పుస్తకాలు రచయించి ఈరోజు పదిహేడో పుస్తకం అమ్మ నాన్న కథ, మరి ఇలాంటి పుస్తకాలు కూడా ఎన్నో రచించి మంచి పేరు ప్రతిష్ట రావాలని చెప్పి వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులకి అందరికీ కూడా, ఎదురు కూర్చున్న ప్రజలకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం పెద్దలకి ఆర్వీఎస్ రాజు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దేవరకొండ బాలసుబ్రహ్మణ్యం గారు సమాజానికి ఒక స్ఫూర్తి, సామాజిక చైతన్యానికి రచనలే ముఖ్యమని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి ఒక పంథాన్ని తీసుకొచ్చినటువంటి డివి బాలసుబ్రహ్మణ్యం. అయితే ఇవాళ నా అమ్మ నాన్న కథ అన్నారు ఆయన. ఈరోజు పరిస్థితి ఏంటంటే, మీ అమ్మగారి పేరు ఏమిటయ్యా, మీ నాన్నగారి పేరు ఏమిటయ్యా అంటే మాట్లాడటం లేదు. వెంటనే ఏం చేయాలంటే మీ మమ్మీ పేరేమిటి, మీ డాడీ పేరు చెప్తే తప్పని చెప్తున్నారు. అటువంటి దౌర్భాగ్య పరిస్థితులు మనం ఉన్నాం. దీన్ని చైతన్యపరుస్తూ అమ్మ నాన్న విలువలు తెలియజెప్పాలనే ఉద్దేశం మీద మరి దేవరకొండ బాలసుబ్రహ్మణ్యం గారు అద్భుతమైన పుస్తకాన్ని రచించారు. ఇక్కడ గొప్ప గొప్ప వాళ్ళంతా వచ్చి ఈ పుస్తకావిష్కరణలో పాల్గొనటం ఇది పదిహేడోసారి. ఇవాళ ఒక్కరోజు కాదు, పదిహేడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాల్ని సామాజిక చైతన్యం కోసం చేస్తున్నటువంటి బాలసుబ్రహ్మణ్యం ఈ రచనా శైలి సమాజానికి సంపూర్ణ స్ఫూర్తిని తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా ఇవాళ మంతెన రామరాజు గారు, అలాగే పేరి కామేశ్వరరావు గారు, శ్రీనేని బాపయ్య గారు, కాశీపట్నం నాగవెంకట పార్వతీ శర్మ గారు, గాదిరాజు రంగరాజు గారు, శ్రీ సూర్యనారాయణరాజు గారు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్, మరియు ముఖ్యంగా అసలు ఈ సాహిత్యానికి ఒక వరవడి సృష్టిస్తూ తనదైన శైలిలో ఈ జిల్లా కాదు రాష్ట్రంలో ఒక అమూల్యమైన సేవలు అందిస్తున్న, సాహిత్య సేవలు అందిస్తున్న ఆర్వీఎస్ రాజు గారు, వీరందరూ కూడా ఇవాళ బాలసుబ్రహ్మణ్యం చరిత్రని బయట చెప్తున్నారు. సుబ్రహ్మణ్యం మేమిద్దరం మధ్యాహ్నం ఒంటి గంట ఫ్రెండ్స్, మేము ఒంటి గంటన్నర ఫ్రెండ్స్. మేము వెంకటరామ థియేటర్లో క్యాంటీన్ ఉంది, అక్కడ కూర్చుని ఇద్దరం ఒంటి గంట నుంచి అక్కడ టీ తాగి ఆ తర్వాత రేపు కార్యక్రమం ఏంటో ఆలోచించే వ్యక్తులం మేము. ఆ విధ సన్నిహితం మా ఇద్దరిది. మరి ఇవాళ బాలసుబ్రహ్మణ్యం గారు రాజకీయ పరంగా, సామాజిక పరంగా, సాహిత్యపరంగా, అన్ని పరంగా అన్ని పరంగా ఉన్నా కానీ ఆర్థిక పరంగా అక్కడ ఏమీ లేదు, అక్కడ సౌండ్ ఏం లేదండి. కానీ ఒక నిర్దిష్టమైనటువంటి భావాలతో సామాజిక చైతన్యానికి, ఒక సామాజిక దృక్పథానికి సమాజంలో చైతన్యం తేవాలని చెప్పేసి రచన ద్వారా ఒక శంఖానాదం ఊదిస్తున్నటువంటి బాలసుబ్రహ్మణ్యం నిజంగా చిరంజీవి. మరి ఆయన ఈ బాల అమ్మ నాన్న కథ అని రాశారు. మరి ఇక్కడ చదివిన వాళ్ళు కానీ, చూసిన వాళ్ళు కానీ, ఉన్న వాళ్ళు కానీ ఒక్కసారి వాళ్ళ అమ్మ నాన్నకి వాళ్ళు ఏం చేశారు అనేది ఇవాళ వాళ్ళు తెలుసుకుంటున్నారు. నేను చూశాను వాళ్ళు ప్రతి వాళ్ళలో కూడా అసలు మన అమ్మకి నాన్నకి నేను ఏం చేశాను అనే భావం వాళ్ళలో కనిపించింది. నాకు మట్టుకు నేను చెప్తున్నానండి, మా నాన్నగారిని అమ్మగారిని చూడలేదు సార్, అబద్ధం ఆడకూడదు. ఇవాళ కళ్ళు తెరిపించేవారంటే ఈ బాలసుబ్రహ్మణ్యం రచన. ఇవాళ అమ్మ నాన్న వస్తారా నాకు? రారండి. ఎందుకని? పొగరు, వయసు పొగరు. ఒరే నాన్న ఓ అగ్గిపెట్టి తేరా, వెళ్ళను. ఒరే అబ్బాయి ఇలా రారా, కాస్త ఈ పుస్తకం రాయిరా, ఇవ్వను.
ఎందుకంటే నేను ఒక వ్యక్తిని, నాకు అమ్మా నాన్న ఏమిటి, వాళ్ళు నాకు చెప్పడం ఏంటి అనే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి. అలా ఏడ్చింది. ఇవాళ వృద్ధాశ్రమాల్లో చాలామంది మగ్గిపోతున్నారు. మేము వృద్ధాశ్రమాలకు వెళ్తున్నాం, ఏవో అన్నీ ఇస్తూ ఉంటాం. వాళ్ళు ఏమంటారు తెలుసా, మాకేం వద్దండి, మాకు అసలు ఏం వద్దండి బాబు, నన్ను ఒకసారి అమ్మ అన్న పిలుస్తా, ఆ ఆ సంఘటన నాకు కళ్ళ నీళ్ళు వచ్చేస్తుంటాయి. ఎవరి తల్లో తెలియదు నాకు. అక్కడికి వెళ్తే నాకు లడ్డు వద్దు, నాకు పళ్ళు వద్దు, నాకు దుప్పట్లు వద్దు, నాకేం వద్దు, నన్ను అమ్మ అని పిలవాలనే పరిస్థితి ఈ దేశంలో ఉందంటే ఎంతమంది దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారో అర్థం చేసుకోండి. ఒక్కసారి వాళ్ళ అమ్మ నాన్న కథతోటి మనసు చిలించిపోయింది. మనం ఎంతవరకు చేసాం తల్లిదండ్రికి? ఇవాళ తద్దినం పెడతాడు, ఎందుకంటే మళ్ళీ వీడు చస్తాడేమని భయం, వాడి కొడుకు పెట్టడమని భయం, అది దరిద్ర పరిస్థితి, వాడి కొడుకు మళ్ళీ పెట్టడమని భయం వీడికి. అటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇవాళ దేశంలో అటువంటి దిగజారు పరిస్థితుల్లో ఈ అమ్మ నాన్న కథ ఒక స్ఫూర్తినిస్తుందని నా అభిప్రాయం తెలియజేసుకుంటున్నాను. ఒక రచన చేయటం అనేది చాలా కష్టం. రచన కూడా పూర్వజన్మ సుకృతం, అంతేగాని ఏదో రచన చేసేయడం కాదు. ఆ రచనకి ఒక అర్థం ఉండాలి, భావం ఉండాలి, సమాజంలో చైతన్యం రావాలి. ఏమైనా సరే రచనలతో ఆనాడు స్వాతంత్రోద్యమంలో కూడా మరి రచనలు చేసి ఘంటసాల గారు వాళ్ళు మరి బ్రహ్మాండమైన పాటలు పాడితే, మరి ఆయన ఎవరండి, వీరవాసరం, వీరవాసరం ఎవరండి ఆయన, చిలకమర్తి అడవి బాపిరాజు గారు, వీళ్ళంతా కూడా ఆ రోజున ఆ రచనలు చేసి ఆ చేస్తుంటే అప్పుడు స్వాతంత్రోద్యమంలో ఒక రకమైనటువంటి ఒక స్ఫూర్తినొచ్చి ఉద్యమం ముందుకు సాగింది. రచనలకు ఎప్పుడైనా సరే జీవం ఉంటుంది. ఈ జీవకళని మనం అందరం పోషించాలి. ఎవరో ఇద్దరు వచ్చారు, ముగ్గురు వచ్చారు అనుకోవద్దు. ఎంతమంది వచ్చినా మనం చెప్పవలసిన బాధ్యత ఉంది. ఎంతమంది వచ్చారనేది కాదు. మా పెద్దలు కామేశ్వరరావు గారు ఇందాక ఆవేదన చెందారు. అంటే పెద్ద ఆయనగా ఆయన అనేది ఏంటంటే పది మందికి అందివ్వాలి ఈ సమాచారం అని చెప్పేసి ఆయన ఉద్దేశం. కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక సంస్థ, ఒక్కొక్క సంస్థ, ఒక్కొక్కరు వెనకాల వెయ్యి మంది ఉన్నారు. అటువంటి వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. అది సరిపోతుంది మనకి, అంతకన్నా అక్కర్లేదు సార్. అది రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయ్ ఆయన వచ్చి ఇక్కడ కూర్చున్నారు. అందుకని ఈ కథలో సారాంశం అంతా కూడా తల్లి తండ్రి ప్రాముఖ్యత. తల్లి లేనివాడు తండ్రి లేనివాడు ఎవరు లేడు. చీమకి ఉంది, ఏనుగుకి ఉంది, మనకి ఉంది, జన్మరకాలు ఉంటుంది, రావాల్సిందే. అంచేత తల్లి తండ్రిని మర్చిపోయిన వాడు మృతజీవి, వాళ్ళని చూసిన వాడు మరి ధన్యజీవి. ఇంతకన్నా చెప్పేది ఏం లేదు ఆయన. మరి ఆర్వీఎస్ గారు మీరు చక్కగా సభ నిర్వహించారు, చాలా బాగుంది. మరి భోజనాలు వేళయింది, మనంతా కూడా చక్కగా మరి బాలసుబ్రహ్మణ్యం చక్కని ఈ రచన సాహిత్య భోజనం పెట్టడమే కాకుండా కార్తీక మాస భోజనం కూడా పెడుతున్నారు ఆయన. ఒకసారి తప్పకుండా కొట్టండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం శాంతి శాంతి శాంతి.